మన దేశంలోనే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఒక పెద్ద గొడవ వచ్చింది అనుకుందాం. అంటే అధికారాల విషయంలో. మరి ఈ గొడవనెవరు తీరుస్తారు? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే ఈరోజు మన పని. రాజ్యాంగం, చట్టాలు అంటే కొంచెం కష్టంగా అనిపించొచ్చు కదా? అందుకే ఈ విషయాన్ని చాలా సింపుల్గా ఒక ఊరి కథతో మొదలుపెడదాం. ఇప్పుడు రామయ్య అనే ఒకతనున్నాడు. తనకి వాళ్ళ అన్నకి మధ్య గొడవొచ్చింది. ఎక్కడికి వెళ్తారు? సింపుల్, ఊర్లో పంచాయతీకి. మరి అదే ప్రశ్న ఒక రాష్ట్రానికి మన కేంద్ర ప్రభుత్వానికి మధ్య గొడవొస్తే ఎక్కడికి వెళ్ళాలి? చూసారా, ఈ చిన్న పోలిక మనల్ని అసలు విషయానికి చాలా దగ్గరగా తీసుకెళ్తుంది.
సరే, ఇప్పుడు ఈ ఊరి కథను కాసేపు పక్కన పెట్టి నేరుగా మన రాజ్యాంగ పుస్తకంలోకి వెళ్ళిపోదాం. మరి ప్రభుత్వాల మధ్య ఇలాంటి గొడవ వస్తే ఏం చెయ్యాలో రాజ్యాంగం ఏం చెబుతోంది? దీనికి సూటిగా, స్పష్టంగా ఒక సమాధానముంది. అదే article one thirty one. Article one thirty one అసలు పాయింట్ ఏంటంటే, కొన్ని చాలా పెద్ద ఉన్నత స్థాయి వివాదాలుంటాయి కదా, అలాంటివి వచ్చినప్పుడు ఇంక కింద కోర్టులో, జిల్లా కోర్టులో, హైకోర్టులు ఇవేవీ ఉండవు. కేసు నేరుగా, స్ట్రెయిట్గా దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకే వెళ్ళిపోతుంది. మధ్యలో ఇంకెవ్వరూ లేరన్మాట. ఫస్ట్ అండ్ లాస్ట్ స్టాప్ సుప్రీంకోర్టే.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన లీగల్ మాట గురించి తెలుసుకోవాలి. అదే ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్. వినడానికి పెద్దగా ఉన్నా అర్థం చాలా సింపుల్. అంటే ఒక కేస్ని మొట్టమొదటిసారి విచారించే అధికారం అన్నమాట. ఇది కింది కోర్టు నుంచి అప్పీల్ మీదొచ్చింది కాదు. కేసు పుట్టిందే ఇక్కడ, విచారణ మొదలయ్యేదే ఇక్కడే. ఇప్పుడు చూసారా, ఆ పెద్ద లీగల్ పదాన్ని మన రామయ్య మాటల్లో ఎంత ఈజీగా చెప్పొచ్చో. మధ్యలో ఇంకెవ్వరూ లేరప్పా. సర్పంచ్, వార్డు మెంబరు లాంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. గొడవ వస్తే నేరుగా ఊరి పెద్ద మనిషి దగ్గరికే పోవాలి. అంతే సంగతి. అయితే అసలు ఈ ప్రత్యేక అధికారం కేవలం సుప్రీంకోర్టుకే ఎందుకిచ్చారు, వేరే ఏ కోర్టుకు లేకుండా? దీని వెనుక ఒక పెద్ద రాజ్యాంగపరమైన లాజిక్ ఉంది. ఏంటో చూద్దాం పదండి.
దీనికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. మొదటిది ఫెడరల్ బ్యాలెన్స్. అంటే కేంద్ర ప్రభుత్వం పెద్దది కదా అని రాష్ట్రాల మీద పెత్తనం చెలాయించకూడదు. అలాగే రాష్ట్రాలు కూడా అనవసరంగా కేంద్రంతో గొడవ పెట్టుకోకూడదు. ఒక బ్యాలెన్స్ ఉండాలి. ఇక రెండోది యూనిఫామ్ ఇంటర్ప్రిటేషన్. అంటే రాజ్యాంగంలోని ఒక విషయానికి దేశం మొత్తం మీద ఒకే అర్థం ఉండాలి. ఒక హైకోర్టు ఒకలా, ఇంకో హైకోర్టు ఇంకోలా తీర్పిస్తే కన్ఫ్యూజన్ వస్తుంది. అందుకే ఒకే ఫైనల్ అథారిటీ.
చివరిగా మూడోది, స్పీడ్ అండ్ అథారిటీ. ప్రభుత్వాల మధ్య వివాదాలు ఏళ్ల తరబడి నడిస్తే దేశ పరిపాలనే ఆగిపోతుంది. అందుకే ఈ వివాదాల్ని వీలైనంత త్వరగా అధికారికంగా పరిష్కరించాలి. అంతా బానే ఉంది. కాని రాష్ట్రానికి కేంద్రానికి మధ్య వచ్చే ప్రతి గొడవ సుప్రీంకోర్టుకు వెళ్ళిపోతుందా? లేదు. ఏ వివాదాలు ఈ ఆర్టికల్ వన్ థర్టీ వన్ పరిధిలోకొస్తాయి, ఏవి రావు. ఆ రూల్స్ ఏంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. దీనికి ఒకే ఒక్క కానీ చాలా ముఖ్యమైన కండిషన్ ఉంది. ఆ గొడవలో ఖచ్చితంగా ఒక లీగల్ రైట్, అంటే ఒక చట్టపరమైన హక్కుకు సంబంధించిన ప్రశ్న ఉండాలి. అంతేగాని అది కేవలం ఒక పొలిటికల్ గొడవైతే సరిపోదు. ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వం ఫలానా పాలసీ బాగలేదని ఒక రాష్ట్రం విమర్శించడం, అది రాజకీయ విభేదం. కానీ కేంద్రం తెచ్చిన ఒక కొత్త చట్టం వల్ల రాజ్యాంగం ప్రకారం మా రాష్ట్రానికి రావాల్సిన నీటివాటా తగ్గిపోతోంది అని వాదిస్తే అప్పుడది చట్టపరమైన హక్కుకు సంబంధించిన వివాదమవుతుంది. అప్పుడు ఆర్టికల్ వంద ముప్పై ఒకటి అప్లై అవుతుంది. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఉంది. ఏవి ఆర్టికల్ హండ్రెడ్ అండ్ థర్టీ one కిందకొస్తాయి? పన్నుల పంపిణీలో తేడాలు, కేంద్ర చట్టాల వల్ల రాష్ట్రాల హక్కులకు సమస్య వస్తే, లేదా రెండు రాష్ట్రాల మధ్య సరిహద్దు గొడవలు, ఇవన్నీ వస్తాయి. మరి ఏవి రావు? ఒక ప్రైవేట్ వ్యక్తి ప్రభుత్వంతో గొడవ పడితే అది దీని కిందకి రాదు. క్రిమినల్ కేసులు అస్సలు రావు. ఇంకా మనం ఇందాక చెప్పుకున్నట్టు కేవలం రాజకీయపరమైన ఆరోపణలకు ఇక్కడ చోటులేదు. ఈ టేబుల్ చూస్తే మనకి మొత్తం విషయం ఒకేసారి అర్థమైపోతుంది. ఆర్టికల్ వన్ థర్టీ వన్ కేసుకు మామూలు కేసుకు మధ్య తేడా ఏంటి చూడండి. ఆర్టికల్ వన్ థర్టీ వన్లో పార్టీలెవరు? కేంద్రం, రాష్ట్రాలు. అదే నార్మల్ కేసులో మనలాంటి వ్యక్తులు, ప్రైవేట్ కంపెనీలు. కోర్టేది? ఆర్టికల్ వన్ థర్టీ వన్లో డైరెక్ట్గా సుప్రీంకోర్టు. మామూలు కేసైతే కింద ట్రయల్ కోర్టు, తర్వాత హైకోర్టు, అక్కడ్నుంచి అప్పీల్ మీద సుప్రీంకోర్టుకొస్తుంది. చూసారా ఎంత తేడా ఉందో? సరే, ఇప్పటిదాకా మనం రాజ్యాంగం, చట్టాలు, కోర్టులు గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అన్నిట్నీ కలిపి ఒక్క మాటలో చెప్పాలంటే మనం మొదలుపెట్టిన ఆ ఊరి కథ దగ్గరకే మళ్ళీ వెళ్ళాలి. కాబట్టి రామయ్య, అసలు విషయమేంటంటే ఒక రాష్ట్రానికి కేంద్రానికి మధ్య ఒక పెద్ద గొడవ వచ్చినప్పుడు అది వీధి పంచాయతీల్లోనో రాజకీయ మీటింగుల్లోనో తేలేది కాదు. ఆ గొడవ నేరుగా దేశంలోనే పెద్ద న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు వెళ్తుంది. అక్కడ చెప్పిందే ఫైనల్, అదే చివరి మాట, అదే ఆర్టికల్ వన్ థర్టీ వన్.